జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారు మనకి చాలా చక్కటి కథను అందిస్తున్నారండి. తులసీదళం యొక్క కథను ఇవాళ మీకు అందించబోతున్నారు. తులసీదళానికి ఎంత పవిత్రత ఉందో మనందరికీ తెలుసు. తులసమ్మను మనం చక్కగా పూజిస్తాము. అలాంటి తులసీదళం మహిమ ఏమిటో ఒక అద్భుతమైన కథతో ఈరోజు మీకు అందించబోతున్నాను. ఒక వ్యక్తి ప్రతిరోజు అడవికి వెళ్ళి కూరగాయలు కోసుకువచ్చి అమ్ముకొని జీవనం గడుపుతూ ఉంటాడు. అలాంటి అతను రోజు అడవికి వెళ్ళే దారిలో ఒక గుడిసె ముందు ఒక ముసలాయన స్వామి విగ్రహం పెట్టుకొని, ఏడుకొండల స్వామి యొక్క విగ్రహం పెట్టుకొని తులసి ఆకులతో అర్చన చేసేవారు. అది చూసి చాలా ముచ్చట పడేవాడు. అతను మనం కూడా ఇలా చేయాలి అని అనుకున్నాడు, కానీ చేయలేకపోయాడు. అతను అడవిలో ఆకుకూరలు కోస్తుంటే తులసి చెట్టు కనిపించింది. వెంటనే ఆ వ్యక్తి మనం ఎలానో పూజ చేయలేము, ఇంకా కోసుకు వెళ్ళి ఆ బ్రాహ్మణుడికి ఇద్దాం అనుకుంటాడు. కోసిన కూరలతో పాటు తులసి దళాలను కట్టకట్టి, అంటే మాల్లా కట్టి నెత్తిన పెట్టుకుని వచ్చాడు. అతనికి తెలియని విషయం ఏమిటి అంటే ఒక నల్ల నాగు ఒకటి అందులో దాగి ఉంది. అతనికి తెలియకుండానే ఉంది. అతను వెళ్ళి గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారు అని తన తిప్పి చూసిన బ్రహ్మణుడితో, తులసి దళాలు తెచ్చాను, పూజకు నేను ఎలానో చేయలేను, అందుకే మీకు ఇస్తున్నాను అని అంటాడు ఆకుకూరలు అతను. ఆ బ్రాహ్మణుడు ఒక నిమిషం కళ్ళు మూసుకొని తన దివ్యదృష్టితో తులసి దళాలు తెచ్చిన వ్యక్తి వెనుక రాహు నిలబడి ఉండడం గమనించాడు. ఆ బ్రాహ్మణుడు అతనితో, నాయనా, నేను చెప్పే వరకు ఈ కట్టను తలపై నుంచి దించకు అని చెప్పేసి వెనకకు వెళ్ళి ఒక మంత్రం జపించగానే రాహు వచ్చాడు. రాహువుకి నమస్కరించి ఎందుకు అతని వెనక వచ్చావు అని అడగ్గా, రాహువు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, నేను ఈ రోజుకు అతనికి హాని చేయవలసి ఉంది, అదే ఆ వ్యక్తి యొక్క విధిరాత. కానీ అతను తన తలపై తులసీ దళాలను మోస్తున్నాడు, అందుకే నేను నా పని చేయలేకపోయాను. అతను అవి దించగానే నేను కాటేసి వెళ్ళిపోతాను అంటాడు రాహు. ఈ విషయం వినగానే అంటాడు రాహు. ఈ విషయం వినగానే ఆ బ్రాహ్మణుడికి చాలా జాలేసింది. ఎప్పుడూ రానివాడు పూజకి తులసి దళాలు తీసుకురావడంతో ఇతనికి ఈ గండం నుంచి తప్పించాలి అంటే ఏదైనా పరిష్కారం ఉందా అని అడిగినప్పుడు రాహువు మీరు ఇన్ని రోజులు పూజ చేసిన ఫలాన్ని అతనికి దానంగా ఇచ్చినట్లయితే అతన్ని ఈ గండం నుంచి గట్టెక్కించవచ్చు అని రాహు చెప్తాడు. ఆ బ్రాహ్మణుడు ఏమీ ఆలోచించకుండా అతనికి నేను నా ఇన్ని రోజుల ఫలితాన్ని, పూజా ఫలితాన్ని అతనికి దానంగా ఇస్తున్నాను అని చెప్పడంతో రాహు ఆశ్చర్యపోయి ఇంకేమీ చేయలేక సంతోషంతో వెళ్ళిపోతాడు. తర్వాత ఆ పాము మాయమైపోయింది. ఒక్క తులసిదళం చేత ఎంత అద్భుతము! ఒక్క దానం ఇవ్వటం వల్ల ఒక్క ప్రాణం నిలబడటము, మనం సంపాదించిన పుణ్యఫలం ఇంత శక్తి కలదా, దేవతా విగ్రహాలను బ్రహ్మరాతను మార్చేంత శక్తి కలదే అని బ్రాహ్మణుడు ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి ఇక నుండి రోజు నాకు తులసిదళాలు తెచ్చి ఇవ్వాలి అని చెప్పాడు. సంతోషించి ఆ వ్యక్తి అలాగే అండి, తప్పకుండా తెచ్చి ఇస్తానని ఒప్పుకుంటాడు. ఏమీ కూడబెట్టనక్కర్లేదు, ఆపదను తప్పించడానికి ఒక మంచి పని చేస్తే చాలు. అందులో మనం ఇలా ఆధ్యాత్మికంగా తులసి దళాలను పూజకు ఉపయోగిస్తే అది మనకు తెలియకుండానే ఎంతో పుణ్యఫలాన్ని చేకూరుస్తుంది. ఈ కథలో తులసి దళము మహిమ ఏంటో మనం చూసాం కదా. అందువల్లే ప్రతి ఇంట్లో తులసి చెట్టును పెంచాలి అని మన పెద్దలు చెబుతారు. అలాగే శాస్త్రాలు కూడా అవే చెబుతున్నాయి. తులసి దళం మహిమ కథను మీరు విన్నారు కదా. మన విధిరాతనే మార్చేసే ఆ తులసితో విష్ణుమూర్తికి పూజ చేసినా మన విధిరాత మారిపోతుంది. లక్ష్మీదేవికి పూజిస్తే సిరి సంపదలను అందిస్తుంది. ఈ కథ విన్నవారు కూడా ఈ మహిమను తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ కథ విన్నవారి అందరి జీవితాల్లో కూడా ఎంతో మంచి అద్భుతాలు కూడా మీ జీవితాల్లో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.